Hello friends, welcome back to channel friends. Doctor N T R University of Health Sciences B Sc Nursing సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ అనమాట. సో మనకి బీఎస్సీ నర్సింగ్ సెకండ్ ఫేజ్ అయితే అయిపోయింది. సెకండ్ ఫేజ్కి సీట్ సీట్ అలాట్మెంట్స్ కూడా వచ్చేసినాయి మనకి. లాస్ట్ టైం రిపోర్టింగ్ కూడా చూసాం, రిపోర్టింగ్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి అందరికైతే గుడ్ న్యూస్ అనమాట. ఎవరైతే బీఎస్సీ నర్సింగ్ అప్లికేషన్ చేసేసుకొని ఇప్పటివరకు ఎవరికైతే సీట్స్ రాలేదో, ఇప్పటివరకు ఫస్ట్ ఫేజ్ అండ్ సెకండ్ ఫేజ్లో సీట్స్ వచ్చింది బట్ కాలేజ్ నచ్చలేదు, అన్న మాకు ఏదైనా ఆప్షన్ ఉంటే బాగుండు, ఇంకొక ఫేజ్ ఉంటే బాగుండు అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో, అండ్ ఫస్ట్ నుంచి ఎవరికైతే సీట్స్ రాలేదో మీ అందరికైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. మనం జస్ట్ ఇందాకే అప్డేట్ అయితే వచ్చింది regarding B Sc Nursing two thousand twenty five twenty six third phase notification అనమాట. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరైతే ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే regarding B Sc Nursing four years degree కోర్సుకి సంబంధించినటువంటి థర్డ్ ఫేజ్ యొక్క నోటిఫికేషన్, మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికైతే థర్డ్ ఫేజ్ యొక్క నోటిఫికేషన్ అయితే మనకి ఇష్యూ అయితే చేశారు జస్ట్ ఇందాకే. సో మనం వెబ్ ఆప్షన్స్ ఎప్పటి నుంచి ఇవ్వచ్చు అన్న అంటే మనకి ఫ్రమ్ ట్వంటీ సెవెంత్ అంటే ఇవాళ ఇవాళ ఇప్పుడు జస్ట్ సిక్స్ పిఎం అవుతుంది కదా, ఈ యొక్క ఇవాళ సిక్స్ పిఎం నుంచి up to to twenty ninth of November three P M వరకు, అంటే నవంబర్ త్రీ పిఎం వరకు మనకి ఇంకా టూ డేస్ మాత్రమే టైం అయితే ఇవ్వడం అయితే జరిగింది. జస్ట్ టూ డేస్ మాత్రమే. ఈ యొక్క టూ డేస్ లోగా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి ఒకటి సీట్ మ్యాట్రిక్స్ సీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు అనమాట. ఇది కూడా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరైతే చూసుకోండి. మనకి ఫేజ్ టూలో అన్ఫిల్డ్ అంటే మిగిలిపోయిన అంటే ఫిల్ అవ్వనటువంటి సీట్స్ ఏవి ఎన్ని అంటే two thousand three hundred and sixty one two thousand three hundred and sixty one seats వరకు అయితే ఫిల్ అవ్వలేదు సెకండ్ ఫేజ్లో. అండ్ జాయిన్ అవ్వని క్యాండిడేట్స్ ఫేజ్ టూలో సీట్ వచ్చింది బట్ జాయిన్ అవ్వని క్యాండిడేట్స్ మొత్తం సంఖ్య వచ్చేసి thirteen hundred and forty four members వరకు అయితే జాయిన్ అయితే అవ్వలేదు. అండ్ కొత్తగా కాలేజెస్ పెట్టారు కదా, అందులో నుంచి కూడా కాలేజెస్ ఆ యొక్క కాలేజెస్ నుంచి కూడా సీట్స్ యాడ్ చేస్తే so one hundred and fourteen టోటల్గా మనకి వేకెంట్ ఉన్నటువంటి సీట్స్ అంటే ఇప్పుడు ఈ యొక్క థర్డ్ ఫేజ్కి మనకి ఫిల్ చేసేటటువంటి సీట్స్ సంఖ్య వచ్చేసి so three thousand eight hundred and nineteen అనమాట. సో ఈ యొక్క దెబ్బతో మీరు కనుక చూసుకున్నట్టయితే కనుక ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో, ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదో, ఎవరికైతే ఫస్ట్ సెకండ్ ఫేజ్లో అండ్ ఫస్ట్ ఫేజ్లో అండ్ సెకండ్ ఫేజ్లో కాలేజ్ నచ్చలేదో మీ అందరికైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ అనమాట. మనకి ఇక్కడ three thousand eight hundred and nineteen seats వరకు అయితే మనకి ఇంకా థర్డ్ ఫేజ్లో ఫిల్ అయితే చేశారనమాట మనకి. ఓకేనా? సో ఇక్కడ కొత్తగా పెట్టినటువంటి
Hello friends, two thousand twenty five twenty six pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase one or final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి.
ఆఫర్
ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు సిక్స్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్ కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో twenty four hours into seven days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్ పై స్పెషల్ కేర్ అయితే తీసుకుని పడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తగా పెట్టినటువంటి కాలేజ్ ఏంటి అంటే, సో మనకి ఫోర్ కాలేజ్ పెట్టారు. Saint Joseph's Hospital College of Nursing Visakhapatnam. So దీని యొక్క కోడ్ ఇదనమాట. వెబ్ ఆప్షన్ ఇచ్చే క్రమంలో చూసుకోండి. అండ్ ఇందులో కన్వే కోట అంటే గవర్నమెంట్ కోటా సీట్స్ వచ్చేసి థర్టీ వరకు తీసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి Pathuri Venkatrao P V R College of Nursing Vijayawada. దీని యొక్క కోడ్ వచ్చేసి పీవీసీఎన్. ఇందులో వచ్చేసి ట్వంటీ సెవెన్ సీట్స్ వరకు అయితే గవర్నమెంట్ కోటా కింద తీసుకుంటారు. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి Happy Health Care Sciences College of Nursing Tenali. So దీని యొక్క కోడ్ వచ్చేసి హెచ్హెచ్సిఎన్. దీంట్లో దీంట్లో కూడా same twenty seven government quota seats అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి K C College of Nursing Kuppam. So దీని యొక్క కోడ్ వచ్చేసి కేసీఓఎన్. ఈ యొక్క కాలేజ్లో కూడా థర్టీ థర్టీ సీట్స్ వరకు అయితే గవర్నమెంట్ కోటా కింద తీసుకుంటారు అనమాట. ఓకేనా? సో ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మనకి the allotted seat in phase one, phase two counselling will be cancel automatical on allotment of other college as per their option in phase three అని చెప్పేసి ఇచ్చారు. దీని అర్థం ఏంటి అంటే, ఎవరికైతే సెకండ్ ఫేజ్లో కావచ్చు లేదా ఫస్ట్ ఫేజ్లో కావచ్చు సీట్ వచ్చింది, బట్ వచ్చిన తర్వాత రిపోర్ట్ చేశారు, రిపోర్ట్ చేసినాక కూడా మాకు థర్డ్ ఫేజ్ పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పేసి థర్డ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఇచ్చారనుకోండి. If in case third ఫేజ్లో మీరు ఏదో ఒక కాలేజ్ ర్యాండమ్గా పెట్టారు, సీట్ వస్తుందో రాదా అని చెప్పేసి, థర్డ్ ఫేజ్లో కనుక సీట్ అనేది అలాట్ అయింది అనుకోండి, సో డెఫినెట్గా మీకు సెకండ్ ఫేజ్ ఆర్ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వచ్చిన సీట్ అనేది కాలేజ్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఫేజ్ వన్లో మీకు ఫేజ్ టూలో కావచ్చు, ఫేజ్ వన్లో కావచ్చు, మీకు ఏదైతే కాలేజ్ వచ్చిందో ఆ కాలేజ్లో రిపోర్ట్ చేసినప్పటికీ ఇప్పుడు ఫేజ్ త్రీలో పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఏ ఒక్క కాలేజ్లో అంటే మీకు ఫేజ్ త్రీలో సీట్ అనేది ఆటోమేటిక్గా అలర్ట్ అయింది అంటే ఫేజ్ టూలో ఆర్ వన్లో వచ్చిన కాలేజీ మీకు ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మీకైతే లిమిట్ అనేది లేదు. ఎన్ని వెబ్ ఆప్షన్స్కి వీలైతే, ఎన్ని కాలేజ్కి వెబ్ ఆప్షన్స్ వీలైతే సో అన్ని కాలేజ్కి అయితే మీరు పెట్టేసుకోవచ్చు. ఓకేనా? So no need to worry about that. Okay. And మరొకటి విషయం ఏంటి అంటే ఇక్కడ మీరు మీకు నెంబర్ ఆఫ్ సీట్స్ అయితే ఇక్కడ మనకి three thousand eight hundred and nineteen అంటే మామూలు విషయం కాదు ఇక్కడ. సో చాలా చాలా పెద్ద సంఖ్య అనమాట ఇది. సో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో కావచ్చు, సెకండ్ ఫేజ్లో కావచ్చు సీట్ అనేది రాలేదనుకోండి, సో మీకైతే ఒక వరం లాంటిది యొక్క అవకాశం, ఎవరైనా కానీ మిస్ చేసుకోమాకండి వెబ్ ఆప్షన్స్ ఇచ్చే క్రమంలో. సో మీరు ఇక్కడ వెబ్ ఆప్షన్స్ ఇచ్చే క్రమంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎన్ని వెబ్ ఆప్షన్స్ ఎవరికైతే సీట్ అయితే రాలేదో మీకు ఎన్ని వెబ్ ఆప్షన్స్ వీలైతే అన్ని వెబ్ ఆప్షన్స్ వరకు మీరు ఆప్షన్స్ ఇచ్చేసుకోండి. ఓకేనా? సో ఇది నా సజెషన్ అంతే. సో మనకి ఎన్ని వీలైతే కాదు, సో ఎన్ని కాలేజ్ కనిపిస్తున్నా అన్ని ఇచ్చేసుకోండి. ఆల్ ఓవర్ మనకి ఆంధ్రలో ఉన్నటువంటి కాలేజ్ అన్ని పెట్టేసుకున్నా పర్లేదు. సో ఎవరికైతే ఫస్ట్ ఫేజ్ నుంచి సెకండ్ ఫేజ్లో కూడా ఫస్ట్ ఫేజ్లో కూడా సీట్ రాలేదు వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఓకేనా? సో ఇదన్నమాట విషయం. ఈ యొక్క గుడ్ న్యూస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో అయితే పని పనిచేసుకోండి. సో వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు. ఓకేనా? సో మీకు ఏమైనా టిప్స్ కావాలి అనిపిస్తే రిగార్డింగ్ వెబ్ ఆప్షన్స్ గురించి తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ తెలపండి. నేనైతే దాని గురించి కూడా సెపరేట్ వీడియో అయితే చేస్తాను. ఓకేనా? Thank you thank you for watching this.